నమస్తే, తెలంగాణ టైమ్స్ న్యూస్ 24కి స్వాగతం. ఈరోజు సంగారెడ్డి జిల్లా కంది మండలానికి సంబంధించిన వార్త చూద్దామండి. నిన్న మొన్నటి వరకు, గత నెల 15 రోజుల క్రితం, వారం రోజుల క్రితం వరకు ఇసుక, మట్టి, మోరం గురించి విన్నాం. అక్రమంగా అక్రమదారులు అక్రమంగా దాన్ని ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు, అక్రమంగా తవ్వుతున్నారు, అక్రమంగా అమ్మకాలు చేస్తున్నారు విన్నాం. ఇప్పుడు ఇంకో దశలో ఉందండి. ఇప్పుడు ప్రకృతి సహజంగా ఏవైతే వనరులు ఏర్పడి దానిపైన ప్రభుత్వం ఆదాయం గడిస్తుందో ఆ ఆదాయానికి గండి కొట్టే క్రమంలో నిన్న మొన్న ఇసుక ఉండే, ఈరోజు వచ్చేసి అటవీ శాఖకు సంబంధించిన వార్త వచ్చిందండి. నిద్ర వద్దు తరలిపోతుంది మొద్దు అనే శీర్షికతోనే చిన్నగా వార్త వచ్చిందండి. దీంట్లో ఏంటంటే, కంది మండలం ఆరుట్లలో ఎలాంటి అనుమతులు లేకుండా వేప, తుమ్మ చెట్లను నరికారు. గురువారం ట్రాక్టర్లో ఇలా తరలించారు. వాల్టా చట్టానికి తూట్లు పొడిచారు. ఈ విషయాన్ని అటవీశాఖ సంగారెడ్డి రేంజ్ అధికారి వేణుగోపాల్ దృష్టికి తీసుకెళ్లగా ఆరుట్ల నుంచి చెట్ల నరకడానికి ఎవ్వరికీ అనుమతి తీసుకోలేదన్నారు. విచారణ చేసి చర్యలు తీసుకుంటామని వివరించారు. ఇది ఒక పత్రికా విలేకరి దృష్టిలో విషయం వస్తే ఒకటి వచ్చింది. పాత్రికేయుల దృష్టికి రాకుండా ఇంకా ఎంత తరలిపోతుందో చెప్పడం కష్టం. దృష్టికి వచ్చిన ఈ సమస్యను దీనిపైన విచారించి చర్యలు తీసుకుంటాము అనడం మంచిదే. కానీ దృష్టిలోకి రాకుండా ఈ రకంగా ఇంకా ఎంత తరలించబడుతుందో, అక్రమానికి ఎంత గురవుతుందో, ప్రభుత్వ ఆదాయానికి ఏ రకంగా గండి పడుతుందో అనేది ఒకసారి సంబంధిత అధికారులు దీని మీద ఆత్మపరిశీలన చేసుకోవాలి. మీ విధులు మీరు సక్రమంగా నిర్వర్తిస్తే ఇట్లాంటివి జరగడానికి అవకాశాలు చాలా తక్కువ. కానీ మీ దృష్టికి తెచ్చిన తర్వాత ఇప్పటికైనా ఈ వారం 10 రోజుల్లో, లేదంటే గతంలో జరిగిన ఒక నెల రోజుల్లో మీరు ఏ రకంగా కట్టడి చేశారు, ఏ రకంగా మీరు పట్టుకున్నారు, ఈ సంగారెడ్డి జిల్లాకు సంబంధించిన ఈ అటవీ సంపద ఏదైనా పట్టుకున్నారా, లేదంటే దాని మీద కేసులు జరిపారా చూడండి. ఇకనైనా ఇక్కడి నుంచి ఏమి జరగకుండా బాధ్యతగా నడుచుకోండి. ప్రభుత్వ ఆదాయానికి గండిపడే విధంగా ప్రభుత్వ అధికారులు నడుచుకోవడం సిగ్గుచేటండి. అది ఏ శాఖ అయినా కావచ్చు. కాబట్టి దయచేసి ప్రభుత్వానికి, ప్రభుత్వ ఆదాయానికి, ప్రజలకు నష్టం జరిగే ఏ పనినైనా సరే దాన్ని మామూలుగా సింపుల్గా తీసుకోవద్దండి, చాలా సీరియస్గా తీసుకొని వర్క్ చేయాలా. ప్రభుత్వ ఖజానాకు గండిపడి ఏ మార్గమైనా కట్టడి చేయాలి. అక్రమార్కులకు ప్రోత్సహించే విధంగా కాకుండా కట్టడి చేసే విధంగా మన ప్రభుత్వ అధికారుల చర్యలు ఉండాలండి. దీన్ని మీరు కట్టడి చేస్తారని ఆశిస్తూ సంగారెడ్డి జిల్లా ప్రజల పక్షాన, కంది స్థానికుల పక్షాన ఆశిస్తున్నామండి. మరి యొక్క సమస్యతో వార్తా విశ్లేషణ చేసుకుంటూ మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ప్రజా సమస్యలపై ప్రశ్నించే గొంతుకగా ఎప్పుడూ మీ వెంబడే ఉంటూ ఎప్పటికప్పుడు సమస్యలపై విశ్లేషణ చేస్తూ మీతో కొనసాగుతుంది. జై హింద్.